మన భారతదేశంలో ఒక వింతైన గ్రామం ఉంది. అది మామూలు గ్రామం కాదు. మాయా మంత్రాలు, black magic కథనాలకి అది ఫేమస్. అదే అస్సాంలోని mayong గ్రామం. ఈ గ్రామాన్ని black magic రాజధాని అని కూడా పిలుస్తారు. mayong అనే పేరు మాయా అనే సంస్కృత పదం నుంచి వచ్చిందని చెప్తారు. దీని చరిత్ర వేల సంవత్సరం నాటిది. మహాభారతంలో భీముడు కొడుకైన ఘటోత్కచుడు ఇక్కడే మాయాశక్తిని నేర్చుకున్నారని చెప్పి స్థానికులు నమ్ముతారు. ఒక కథనం ప్రకారం పదమూడవ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి అయినటువంటి మొహమ్మద్ షా తన యొక్క లక్ష మంది సైనికులు ఈ mayong సంబంధించిన అడవిలోకి ప్రవేశించాక మళ్ళీ కనిపించకుండా ఆ లక్ష మంది సైనికులు మాయమైపోయారంట. ఇక్కడ సాంప్రదాయ మాంత్రికులను ఓజా లేదా బెజ్ అని పిలుస్తారు. వీరు గతంలో దుష్ట శక్తుల కోసం కుమంత్రాలు వాడినా ప్రజెంట్ మంచి కోసమే అంటే సుమంత్రాలు ఉపయోగిస్తున్నారు. వీరి చేతి మంత్రాలతో విరిగిన ఎముకల్ని, పాము కాటికి చికిత్స చేయడం, పోయిన వస్తువుల్ని మళ్ళీ కనిపెట్టడం, ఇటువంటి పనులైతే చేస్తారు ప్రజెంట్. ముఖ్యంగా ఒక రాగి పలకను ఉపయోగించి శరీరంలో నొప్పి ఉండే భాగాన్ని గుర్తించే పద్ధతి ఇక్కడ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ మాయాజాలం యొక్క వస్తువులను, చరిత్రను చూడాలనుకుంటే మీరు mayong సెంట్రల్ మ్యూజియం అయితే విజిట్ చేయొచ్చు. దాని వెనుక కొన్ని శతాబ్దాల మర్మం, మాయాజాలం దాగి ఉంది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కూడా మన ఛానల్ ఒకసారి చేసాం. మన ఛానల్కి విజిట్ అయ్యి ఆ వీడియోని అయితే చూసేయండి.